డబ్బులు అవి గాడికి కూడా ఇచ్చా తీసుకోమని.
ఏం కావాలా? ఏం వెళ్ళిపోతుంది? ఇటు తిరుగు, ఇటు రా, షార్ట్ కట్లు రాకుండా.
ఏం తగ్గేది? తగ్గటమే లేదు.
తెలుగు ఎప్పుడు అయిపోయింది? ఏడా?
తగ్గటమే లేదు.
ఏడా?
వచ్చారు.
ఎనిమిదింటికి స్టార్ట్ చేసేది.
అదే మరి ఇప్పుడు.
దానికాడే గొడవ మాకు.
ఇప్పుడు మేము చర్చికి అయితే వచ్చామండి. ఇప్పుడు మరి 8ంటికి అయితే అయిపోయింది అంటారు. మేము మరి 7ంటికి వచ్చాము.
కామన్ చేయండి 8ంటికి. మరి
మేము 8ంటికి వస్తే 7ంటికి అయిపోయిందని చెబుతున్నారు.
వెళ్ళలేదుగా చర్చిలోకి.
చెబుతున్నారుగా.
స్టార్ట్ అవ్వలేదు ఇంకా.
తాత బెల్లేసుకోవాలంట.
ఆ పిల్లలకి తెచ్చుకుందిలే. ఆడదిగో ఆడ బట్ట చెదురు వాటర్ ఉన్నాయి అయిపోగానే.
అమ్మాయి కింద పడేసిద్ది అరంట. ఇవాళ టిఫిన్ అంట, వాళ్ళ బొళ్ళ తినండి.
ఆడ తీసుకొస్తాలే.
అమ్మా తెస్తాడంట.
అరే ఇప్పుడు లోన్ పెడతారు, ఆడ పెడతారా?
కింద అదంతా వరండానే, చక్కగా ఆడ కూర్చొని తినొచ్చు.
ఆడ ఊరు పెట్టరు అసలు. అరే వాటర్ తాగివరా?
చందా డబ్బులు తీసుకో మళ్ళీ.
అమ్మ మనం తినయ్యి.
చేతిలో పెట్టు.
పోయిద్ది పోయిద్ది చారు సాంబారు.
మన దానికి చిల్లర ఎంత కట్టు మళ్ళీ.
ఎవరికి? నేను తీసుకొస్తాలే. చర్చి లోపలికి అయితే వెళ్తున్నాం. ఇదంతా నడుస్తారు, చుట్టూ తిరుగుతారు చూసావా? ఈ వైట్.
అప్పుడు ఇక్కడ పడుకునేవాళ్ళు.
అది ఇక్కడ పడుకోనియట్లేదులే, అంతకుముందు బాగా బాగుండేది.
సముద్రమును గద్దించెను. వెంటనే ప్రశాంతత చేకూరెను. గాలి సముద్రమంతయు ఈయన ఆజ్ఞకు లోబడినవి. ఈయన ఎంతటి మహానుభావుడని జనులు ఆశ్చర్యపడిరి. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము.
క్రీస్తువా స్తుతులు గాక.
ఈ సువిశేష పఠనము ద్వారా మన పాపములన్నీ క్షమించబడును.
నేను చెప్పాగా నీకు వందనాలు.
మా తమ్ముడు అమ్మటే వచ్చా.
ఇదేంది? ఇది నేను చూడాల.
ఇంకా వెళ్దాం. వద్దాక పరిగెత్తుతారు. అట్లే వైట్ డ్రెస్ వస్తుంది
అంత కిందకి పెట్టావింది అది? అంత కిందకు ఉన్నాయింది ఫ్లవర్స్?
ఏంటి? మనవి
కిందకు పెట్టావు బాగా. ఇప్పుడు టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు చర్చి అది అయిపోయింది. నా చర్చి అవ్వలేదు అనుకున్నాం కానీ అయిపోయింది అనుకున్నారు కానీ మళ్ళీ పెట్టారండి 8ంటికి. మళ్ళీ ఎవరు చెప్పారు అయిపోయిందని, మళ్ళీ వెళ్తే అన్నారు. ఏంది?
అబ్బాయి, ఒక్కొక్క కాయ వచ్చి 15 రూపాయలు అంట అరటికాయ.
అదేంది?
ఒక్క కాయ వచ్చి 15 రూపాయలు అంట.
ఎందుకు అంత రేటు? మనకెళ్ళి 5 రూపాయలు.
అడుగు నువ్వు.
కూర్చోండి కూర్చోండి.
కుర్చీలోకి వెళ్ళి అమ్మాయి కూర్చునేసి ఎక్కడ కూర్చో నువ్వు కూడా. నిన్న నుంచి చెప్పేది అదేగా మీకు.
వాళ్ళు తినలేరులే, ఒక ప్లేట్ చాలు ఇద్దరికి. సింగిల్ వచ్చి 20 రూపాయలు.
Separate bill, separate separate bill, 4 bills.
నిన్నల్లా ఉంది.
పా వెళ్దాం పని.
ఎక్కడ అన్నాలని ఉండిద్దండి, ఇక్కడ అన్నాలని ఉండిద్దండి.
పెట్టినావా? పా. ఇప్పుడే భోజనం చేసి అయితే వెళ్తున్నామండి. ఆడదే ఆడ.
నిన్న మా అయ్య నిన్న ఎంత ఎంత పెట్టి తెప్పించాడు. మరి నేను అదేగా
ఇప్పుడు వెళ్ళి వండటమే, స్కూల్ శాతం లేదు.
వండుకొని చల్లబడ్డా కొంచెం గుళ్ళు చూడొచ్చు.
అంతేలే పదండి.
ఏందక్క 350 ఏమో.
ఏం చేస్తున్నాడు మీ ఆయన? అన్నం తింటున్నాడా?
ఈ పిల్ల చీరలు అంటారనే కానీ
మీ ఆయన తింటున్నాడు అన్నం?
పా ఇప్పుడు ఎండలో రూమ్కి వెళ్ళి చేద్దాం పా, ప్రశాంతంగా మాట్లాడుకుందాం పా. రా వెళ్దా రా. నువ్వే నాలుగులో కూర్చున్నా, ఎవరో ఎవరో అనుకుంటున్నాను చూసి.
నీకు అట్టా ఉండదే.
రా రా రా.
పువ్వు పెడతాను
అందరం వెళ్ళిపోతున్నాడు కదా.
నా చెప్పులా
ఎవరు?
ఇదిగో తీసుకో.
ఏంటిది? బాగుంది బాగుంది.
ఖుషి గుండె మీద పెడదాం.
అంటే రాకూడదా? సౌండ్ వస్తుంది అనుకున్నాను.
నాకు నీకు మీ మామకి ఇచ్చావేందంటున్నా.
ఏడ పెడతారు?
ఖుషి వెయ్యలే.
దగ్గరగా దిగు.
ఏది పువ్వు ఇటు? బాగుంది. ఆ ఫోటో చూడు, నీడలో బాగా నీట్గా వస్తుంది.
మానస అయితే పుల్లుకు లాగిచ్చి వచ్చి కూర్చుందండి ఇక్కడ.
నడవలేక.
పెట్టకుండా.
నడవలేక.
ఖుషి ఏమో నాకు ఇంకా పోబెట్టలేదని ఎదురు
ఎదురు చూస్తుంది, బేదగా చూస్తుంది.
ఖుషి ఇది కూడా అలా అమ్మ తినేసరికి ఖుషి అలిగింది.